Welcome to SK8 News.
కర్ణాటకలో ఇటీవల తీవ్ర కలకలం రేపిన 5 పులుల మృతి కేసు మిస్టరీ వీడింది. తన పెంపుడు ఆవును పులి చంపిందన్న ప్రతీకారంతోనే ఓ వ్యక్తి ఈ దారుణానికి పాల్పడినట్లు అటవీశాఖ అధికారుల దర్యాప్తులో తేలింది. ఈ ఘటనకు సంబంధించి ప్రధాన నిందితుడితో పాటు అతడికి సహకరించిన మరో ఇద్దరిని అధికారులు అరెస్టు చేశారు. పూర్తి వివరాల్లోకి వెళితే, తమిళనాడు, కేరళ సరిహద్దుల్లోని కర్ణాటక చామరాజనగర జిల్లా మలమహదేశ్వర వన్యప్రాణి సంరక్షణ కేంద్రం పరిధిలో కొద్ది రోజుల క్రితం ఒక తల్లి పులి, 4 కూనలు మరణించాయి. ఈ ఘటనపై విచారణ చేపట్టిన అధికారులకు విస్తుపోయే నిజాలు తెలిశాయి. స్థానికంగా నివసించే మాదురాజు అనే వ్యక్తి తాను ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న కించి అనే ఆవును ఇటీవల ఓ పులి వేటాడి చంపడంతో తీవ్ర ఆవేదనకు గురయ్యాడు. దీంతో పులిపై పగ పెంచుకున్న మాదురాజు ఎలాగైనా దాన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. తన స్నేహితులైన కోనప్ప, నాగరాజుల సహాయంతో ఒక పథకం వేశాడు. పులి దాడిలో చనిపోయిన తన ఆవు కళేబరానికి విషం పట్టించి దాన్ని అటవీ ప్రాంతానికి సమీపంలో వదిలేశాడు. ఆ విషపూరితమైన మాంసాన్ని తిన్న తల్లి పులి, దాని 4 పిల్లలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాయి. ఈ కేసును సవాలుగా తీసుకున్న అటవీశాఖ అధికారులు తమ దర్యాప్తులో మాదురాజే ఈ ఘాతుకానికి పాల్పడ్డాడని గుర్తించారు. అతడితో పాటు సహకరించిన స్నేహితులు ఇద్దరినీ అదుపులోకి తీసుకున్నారు. తదుపరి విచారణ నిమిత్తం వారిని మీనియం ప్రాంతంలోని అరణ్య భవన్కు తరలించినట్లు అధికారులు వెల్లడించారు. ఈ దారుణ ఘటనపై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య స్పందించారు. జరిగిన విషయంపై పూర్తి నివేదిక సమర్పించాలని, నిందితులపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని అటవీశాఖ మంత్రి ఈశ్వర ఖండ్రేను ఆయన ఆదేశించారు.
ಬಂತು ಬಂತು. ಇದಾಕಡೆ ಒಂದು ಎರಡು ಫ್ರೇಮ್ ಹಾಕೊಳ್ಳಿ ಸರ್.
ಅಲ್ಲಿ ಬೇಡ ಬನ್ನಿ, ಸ್ಟೇಟ್ಮೆಂಟ್ ಆದ್ರೆ ಈ ಕಡೆ ಕೊಡಿ, ಅಲ್ಲಿ ಬೇಡ. ಬನ್ನಿ ಸರ್, ಈ ಕಡೆ ಬನ್ನಿ ಸರ್. ಆ ಸ್ಪಾಟ್ ಅಲ್ಲಿ ಬೇಡ, ಈ ಕಡೆ ಬೇಡ.
ನಮ್ಗೆ ಹೇಳ್ತಾ ಇರೋದು.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.